ప్రస్తుతం మనం ఉన్నాము చంద్రగిరి నియోజకవర్గం రామచంద్రాపురం మండలం. ఇక్కడ చిరంజీవి గారి వీర అభిమాని పొర్లు దండాల ఈశ్వరరాయలు. ఈయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మాట్లాడాలన్నా కలవాలన్నా ఎనీ టైం మీరు రావచ్చు అనేసి చిరంజీవి గారు ప్రత్యేకంగా ఈయన ఈశ్వరరాయలకి చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఆయన లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో ప్రస్తుతం చూస్తున్నాము. ఇక్కడ ట్రాక్టర్ వెనకాల వస్తే పార పారను చేతిలో పట్టుకొని వస్తున్న వ్యక్తే పొర్లుదండాల ఈశ్వరరాయలు గారు. ప్రస్తుతం ఆయన లైఫ్ స్టైల్ కూడా మనం చూస్తున్నాము. రోజు జీవనాధారంగా ఆయన వ్యవసాయాన్ని ఎంచుకొని ఈ విధంగా సింపుల్గా రాజకీయాలకు కానీ ఇట సినీ పరిశ్రమకు కానీ ఎలాంటి గుర్తింపు లేకుండా, ప్రోత్సాహం లేకుండా ఈ విధంగా జీవనం సాగిస్తున్నారు. ప్రస్తుతం పొర్లుదండాల ఈశ్వరరాయలు గారు ఇక్కడే ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
మీరు మీ వీడియో ఏదైనా ఒకటి యూ యూట్యూబ్లో చూసామంటే బాగా వైరల్ అవుతుంది. కానీ మీరు ఈ విధంగా సింపుల్గా ఒక వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. దీని గురించి ఒక మాట చెప్పగలరా?
నా వృత్తి వ్యవసాయం సార్. దేశానికే ఎన్నుముక లాంటి రైతే రైతే ఫస్ట్. రైతు లేకపోతే దేశం కూడా మనుగడలో ఉండదు. కాబట్టి నాకు వ్యవసాయం అంటే ఇష్టం
అంటే చంద్రగిరి నియోజకవర్గంలో రాజకీయంగా ఎదిగే చాలా స్కోప్ ఉన్నాయి. ఎందుకంటే చిరంజీవి గారితో మీరు డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడే అవకాశం కూడా మీకు చిరంజీవి గారు కల్పించారు. కానీ మీరు వ్యవసాయం చేసుకుంటూ సాదా సీదా జీవితాన్ని అనుభవిస్తున్నారు. దీనిపై ఎలా ఉంది మీకు?
సార్. నాకు కష్టపడేదంటే ఇష్టం. అంటే ఉద్యోగం కూడా చేసుకోవచ్చు, కానీ ఉద్యోగంలో ఏ ఏ ఏం రాదు. ఏదో వ్యవసాయం చేసినాం అనుకో, రైతు రైతులే కాదు ప్రతి దేశంలో ఉండే ప్రజలందరూ రైతుల వల్ల ఈరోజు వాళ్ళు ఉద్యోగాలు చేసిన రైతులు పండిస్తేనే వాళ్ళు తినే తినేవాళ్ళు. నాకు అన్నయ్య అంటే నాకు ఇష్టం, చిరంజీవి అన్నయ్య. ఎందుకంటే అతను మెట్టు మెట్టుకు ఎదగుతా వచ్చాడు కాబట్టి ఆ కష్టం అనేది తెలుసు. మేము కూడా కష్టపడుతున్నాం అన్నయ్య స్ఫూర్తి తీసుకొని, మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య.
ప్రస్తుతం జనసేన పార్టీ అధికారంలో ఉంది. జనసేన తరపున మీరు పార్టీలో యాక్టివ్గా ఉండారా? పార్టీ తరపున మీరు ప్రతి ప్రోగ్రాంలో మీరు కనబడుతూ ఉంటారు. పార్టీ నుండి మీకు ఎలాంటి మద్దతు లభిస్తున్నది?
సో పార్టీలో నుంచి మెగా ఫ్యామిలీలో నుంచి మద్దతు ఉంది. ఎక్కడ రాజకీయాలు చూసుకుంటే ఎక్కడ రాజకీయాల్లో ఇప్పటికీ జనసేనలకు గ్రూపులు తయారవుతున్నాయి. ఇంకా దారుణం అయిపోతున్నది ఇక్కడ చంద్రగిరిలో.
దానివల్ల నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే మేము ప్రజారాజ్యం నుంచి పనిచేస్తున్నాము అన్నయ్య కాడి నుంచి ఈ రోజు వరకు కూడా జనసేననే. గతంలో కూడా రెండు వేల పదమూడులో నేను పులిదండాలు పెట్టేటప్పుడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి కొంతమంది తిరు నా ఫ్రెండ్స్ కావచ్చు లేదా ఇతర ఛానల్స్ వాళ్ళు వచ్చి నా దగ్గరికి వచ్చి నువ్వు జగన్ విడుదల కావాలి, విడుదల అవ్వాలని పులిదండాలు పెట్టన్నారు. నేను పెట్టనన్నా. పులిదండాలు రెండు వేల పదమూడు ఐదో తేదీ ఐదో నెలలో నేను చిరంజీవి గారు నూట యాభై సినిమా తీయాలి అనేసి మొక్కుబడితో ఎక్కినాను. అప్పుడు కూడా చెప్పమన్నారు జగన్మోహన్ రెడ్డి విడుదల కావాలని. నేను చెప్పను, నేను చిరంజీవి అభిమాని, చిరంజీవికే నా జీవితం అంకితం అని చెప్పాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి సంవత్సరం పవన్ కళ్యాణ్ అన్నయ్యనే వచ్చి స్టేజీల పైన గుద్దేస్తూ ఉంటే, ఏడంటే ఆడ కాళ్ళు లాగేస్తూ ఉంటే, ఎందుకంటే ఆ ఆంజనేయ స్వామి కాపాడాలి, ముక్కోటి దేవతలు కాపాడాలి, ప్రకృతి కాపాడాలి పవన్ కళ్యాణ్ అన్న అన్నయ్యనే అనేసి ఆ ధీమాతో నేను ఒక భక్తి భక్తి మార్గంలో చేస్తా ఉన్నాను. నేను అనుకునింది జరిగింది. ఆయన డిప్యూటీ సీఎం అయినాడు. అన్నయ్య కూడా ఇంకా కేంద్రంలో పగ్గాలు తీసుకుంటే బాగుంటుందని నా కోరిక.
ప్రస్తుతం మన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని గారి పాలన ఎలా ఉంది, దాని గురించి చెప్పండి.
అన్న మా ఎన్డీఏ కూటమి అభ్యర్థి పు పులివర్తి నాని అన్న గారు బాగా పరిపాలిస్తున్నాడు మంచిగా. జనసేన జనసేన నాయకులు కావచ్చు, జనసేన వాళ్ళని, బీజేపీ వాళ్ళని అందరినీ సమానంగా చూస్తున్నాడు. టీడీపీ వాళ్ళని అందరినీ సమానంగా చూస్తున్నాడు. ఏ కష్టం వచ్చినా నేనుండాలి మీకు అనేసి ఫోన్ చేసినా కూడా ఎత్తాడు అన్న. అన్న ప్ర అన్న పరిపాలన బాగుంది, మాకు మంచి సపోర్ట్ ఇస్తున్నాడు అన్నయ్య.
రాబోయే రోజుల్లో మన పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉండదంటారా?
మా కోరిక అదే, ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి కావాలి అని మా మా అందరి కోరిక. చాలామంది ఉన్నారు జ జనసేన వాళ్ళు కూడా, వాళ్ళు కూడా గతంలో ప్రజారాజ్యంలో కూడా పనిచేశారు, ఇప్పుడు కూడా రావాలనుకో ఉండారు. ఏ పార్టీలో లేరు, ఇండివిజువల్గానే ఉండారు అప్పటి నుంచి. అన్నయ్య ఒక్క స్పీచ్ ఇచ్చాడు, మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య. ఎందుకంటే ఈ తడవ తమ్ముని గెలిపించండి, అమ్మకి చివరి కొడుకు, తమ్ముని గెలిపించండి, మీకు మంచి చేస్తాడు అని చెప్పాడు. ఆ చెప్పిన మాట ప్రతి ఒక్కరు మెగా అభిమానులు, సీనియర్ అభిమానులు, చిరంజీవి గారికి సీనియర్ అభిమానులు అందరూ ఏకమయ్యి ఒక ఎవరు తెలియకుండా ఒక మీటింగ్ పెట్టుకొని అందరూ ఈ ఈ విధంగా పనిచేయాలి, బూత్ లెవెల్లో మెయిన్గా పనిచేయాలి మనము అనేసి మీడియా ముందుకు కూడా రారు కొంతమంది. ఆ భాగంలోనే జనసేన పార్టీకి.
అందులో అదేవిధంగా మీరు కూడా వెలుగులోకి రాకుండా గ్రౌండ్ వర్క్ అనేది చేస్తున్నారు.
నేను కూడా గ్రౌండ్ వర్క్ చేస్తున్నాను, వస్తున్నాను, మీటింగ్లు పెడుతూ వస్తున్నాను. ఫస్ట్ మనం గ్రామ స్థాయిలో నుంచి గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి. అది
చూసాం కదండి, జనసేన పార్టీ తరఫున చిరంజీవి గారి వీరాభిమాని పొర్లుదండాల ఈశ్వరరాయలు గారు జీవిత గాథ. ప్రస్తుతం ఆయన ఫార్మర్గా సాదాసీదా జీవిత జీవనం సాగిస్తున్న జనసేన పార్టీ పార్టీ కష్టం వచ్చినా కూడా నేనుండాననే ఫస్ట్ స్పందించే వ్యక్తి ఎవరన్నా ఉండారంటే మన పొర్లుదండాల ఈశ్వరరాయలు గారు. ఆయనకి సరైన గుర్తింపు మన జనసేన పార్టీ ఇవ్వాలనేసి కోరుకుంటూ V six nine today cameraman హేమకుమార్తో డివి రమణ.